Palnadu జిల్లా యస్పీ రవిశంకర్ రెడ్డి దాచేపల్లి పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో పలు దొంగతనాలకు పాల్పడిన 13 మంది నిందితులను దాచేపల్లి పోలీసు సిబ్బంది పట్టుకొని వారి వద్ద నుండి 850 గ్రాముల బంగారు నగలు, 2.5 కేజీల వెండి, 4 కార్లు, 15 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకోవటం జరిగిందని, వాటి విలువ మొత్తం 80 లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. ఈ కేసులో ప్రధాన నిందితుడైన పొన్నూరు చిన్న సత్యానందంపై పీడీ యాక్ట్ నమోదు చేయాల్సిందిగా సీఐని ఆదేశించారు. ముద్దాయిలు దాచేపల్లి, piduguralla, మాచవరం, gurajala, అద్దంకి, చేబ్రోలు, macherla, దుర్గి, ఏలేశ్వరం, పిఠాపురం, ఈపూరు, సత్తెనపల్లి, karempudi, మిర్యాలగూడ మండలాలలో గ్రూపులుగా తిరుగుతూ తాళాలు వేసిన ఇళ్లలో దొంగతనాలకు పాల్పడేవారని ఆయన తెలిపారు. ఈ కేసులో నిందితులను పట్టుకోవటంలో సమయస్ఫూర్తిగా వ్యవహరించిన వారిలో దాచేపల్లి ఎస్ఐలు శివ, నాగరాజు, సంధ్యారాణి, మాచవరం ఎస్ఐ షమీర్ భాషా, సిబ్బంది రాఘవయ్య, వెంకట్నాయక్, జబ్బర్, లాల్ నాయక్, హోంగార్డు సాంబశివరావులను అభినందిస్తూ రివార్డులను ఎస్పీ అందజేశారు. ఈ సమావేశంలో gurajala డీఎస్పీ పల్లపురాజు, దాచేపల్లి సీఐ సురేంద్రబాబు, ఎస్ఐలు శివనాగరాజు, సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
ఆ రెండు నేరానికి ఉపయోగించిన దొంగతనం అంటే వాడు కొనుక్కొని వాటిలో నేరాలు చేస్తాం. ఈ నాలుగు సీజ్ చేసినాయి, దొంగతనాలు జరిగినాయి. మూడేమో వీళ్ళ దగ్గర, మా 13 ఏమో వాళ్ళ దగ్గర, మొత్తం 16, 12, 3, 25 వెహికల్, 15 వెహికల్స్. 3, 4 దొంగతనం చేసింది సార్. దొంగతనానికి ఉపయోగించి కొని ఉపయోగించిన ఆ రెండు వాటిలో దొంగతనం చేస్తారు. ఒక 3 వెహికల్స్ ఏమో 1, 2, 3, 3, 3 వెహికల్ ఈ 4 సార్. ఆ రెండు దొంగతనం. మిగిలిన 12 వెహికల్స్ వచ్చినప్పటికీ వేరే ముగ్గురు అకౌంట్లో అరెస్ట్ చేశాం. మొత్తం ఇలా ఇలా ఇలా.
కావాలా?
ఇదే వడిగొప్పలు సార్.
ఏది అడవి వాళ్ళది ఎంత పోయిందో అంత
అవును సార్, మొత్తం సేమ్, వస్తువులు కూడా సేమ్ సార్.
ఇవి కూడా అవే కదా, సేమే కదా, ఇవి కూడా సేమే కదా.
అంతే, సేమే సార్, అన్నీ సేమే సార్. అవును సార్.
అయ్యే సార్, అన్నీ అయ్యే సార్.
ఇది ఎక్కడ పోయింది? ఖమ్మంపాడ ఇది మండలంలో.
సార్.
ఇతను పాత నేరస్తుడు. ఇతని వయసు 14 సంవత్సరాలకు బిఫోరే, ఇతను ఇప్పుడు 35 ఇయర్స్లో ఉన్నాడు. 14 ఇయర్స్ బిఫోర్ నుంచే ఇతను మర్డర్ ఫర్ గెయిన్ ఆ కేసు రేప్ కూడా చేశాడు. రేప్ చేసి ఆ ఇంట్లో ఉన్నది దోచుకొని వెళ్ళాడు చంపేసి. ఇది macherla పట్టణంలో చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇతని ప్రస్థానం మొదలై పాత నేరాలు 25 కేసెస్ ఉన్నాయి. మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఏవైతే 2 కార్స్ సీజ్ చేసామో ఈ కార్లను ఉపయోగించి మొత్తం 25 కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఈ 25 కేసెస్లో 18 cases related to our district. మిగిలిన వాటిల్లో బాపట్లలో 2 ఉన్నాయి, కాకినాడలో 2 ఉన్నాయి. అలాగే ఈ తెలంగాణకు సంబంధించి పక్క మన నల్గొండ జిల్లాకు సంబంధించిన కేసెస్ కూడా కొన్ని దీంట్లో ఉన్నాయి. ఆ 7 కేసెస్లో ఇతను చేసే పని ఏంటంటే చిన్న చిన్న టీమ్స్గా కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి 11 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో దీంట్లో ఇద్దరు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా జైల్లో పరిచయమైన వాళ్ళు. వీళ్ళు వివిధ నేరాల కింద వెళ్ళి జైల్లో పరిచయమై వీళ్ళు టీమ్స్గా ఏర్పడిపోయి పాత నేరస్తులంతా ఒకరికి తెలియకుండా కొంతమందిని వాడతాడు ఇతను సత్యానందం. కొంతమంది చిన్న సత్యానందం అనే అతను కొంతమందిని ఒక చోటికి పంపిస్తే ఇంకొంతమందిని ఇంకో చోటికి పంపించడం, ఈ విధంగా చేస్తూ 4 కార్లు అలాగే 3 మోటార్ బైకులు కూడా థెఫ్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు 850 గ్రాముల పైగా గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. గోల్డ్ అండ్ సిల్వర్ రికవరీ చేయడం జరిగింది. కిలో పైన సిల్వర్ కూడా మనం 2 కిలోస్ సిల్వర్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా 18 కేసెస్కు సంబంధించిన HBs, day HBs, night HBs, అలాగే కార్స్ థెఫ్ట్ చేయడం, మోటార్ బైక్స్, ఇవన్నీ కూడా వీళ్ళ ప్రవృత్తిగా మార్చుకున్నారు. వీళ్ళని మనం ఉపేక్షించకుండా వీళ్ళపైన చర్యలు తీసుకోవడం. రెండోది, వీళ్ళపైన ఏవైతే సస్పెక్ట్ షీట్స్ లేవో ఇప్పుడు దాకా వాళ్ళపైన అంతా సస్పెక్ట్ షీట్స్ పెట్టడం, వీళ్ళపైన ఒక విజిల్ ఉంటుంది ఎప్పటికీ. రెండోది, ఎవరైతే పొన్నూరు చిన్న సత్యానందం ఉన్నాడో గోలీ గ్రామం నుంచి, ఇతని మీద పీడీ యాక్ట్కి రికమెండ్ చేస్తున్నాం. పీడీ యాక్ట్కు పంపించకపోతే ఇతని వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మనం పీడీ యాక్ట్ పెడతాం దీనిపైన. రెండోది, గోల్డ్ 850 గ్రాములు 50 ల్యాక్స్ దాకా వాల్యూ ఉంటుంది. అలాగే సిల్వర్ 2.5 కేజీలు సుమారు 1.50 ల్యాక్స్. మొత్తం విలువ కార్సు, బైక్స్ అన్నీ కలుపుకుంటే cars 20 lakhs, bikes nearly 8.5 lakhs, కంప్లీట్గా 80 ల్యాక్స్ వర్త్ని వీళ్ళు రికవరీ చేయడం జరిగింది. ఇది ఇందులో పాల్గొన్నటువంటి డిఎస్పి gurajala పల్లపరాజుని, అలాగే మన Surender CI Dachepalli and also Sandhyarani SI దాచేపల్లి, ఇక్కడ పాల్గొన్నటువంటి షమీర్ బాషా అండ్ then Nagaraju, ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కానిస్టేబుల్కి కూడా హెచ్జికి హెచ్సి రాఘవయ్య, పిసి వెంకట్రామ్ నాయక్, Naik Jabbarlal Naik, PC Koteswararao, PC Pavan, PC Govinda Naik, HG Arun Kumar, HG Sambasivarao సహకారంతో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా రివార్డ్ రోల్ ఉంటుంది. వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. Thank you very much.